Avigata Paccaya అనే బౌద్ధ భావన గురించి ఇప్పుడు క్విక్గా తెలుసుకుందాం. అసలు మన లైఫ్లో కొన్ని మంచి విషయాలు ఎందుకు అలానే ఉంటాయి, కొన్ని చెడ్డ అలవాట్లు ఎందుకంత ఈజీగా పోవు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ప్రశ్నలకి బౌద్ధ తత్వశాస్త్రంలో ఓ సింపుల్ ఆన్సర్ ఉంది. అదే అవిగత పచ్చయ సూత్రం. ఇది మన రిలేషన్స్ నుంచి కెరీర్ వరకు అన్నింటికీ వర్తిస్తుంది. మొదటిది, ఒక ఫలితం మన కళ్ళకి కనిపిస్తోందంటే దాని వెనుకున్న కారణం ఇంకా బతికే ఉందని అర్థం. సింపుల్గా అదే అవిగత పచ్చయ అంటే. అంటే కారణం ఇంకా పోలేదనమాట. ఒక దీపం వెలుగుతోందనుకోండి, ఎందుకు? ఎందుకంటే అందులో నూనె, వత్తి ఇంకా ఉన్నాయి కాబట్టి. ఆ రెండిట్లో ఏది పోయినా ఆ వెలుగు కూడా పోతుంది, అంతే కదా? ఇక రెండవది, ఇదే లాజిక్ మన రిలేషన్స్కి, మన మైండ్కి కూడా అప్లై అవుతుంది. చూడండి, మీ బంధం చాలా బలంగా ఉందంటే దానికి కారణమైన ఆ నమ్మకం, గౌరవం, కేర్ అవన్నీ మీరు ఇంకా ఇస్తున్నారనే లెక్క. సరే, ఇంకోలా ఆలోచిద్దాం. మనసులో కోపం గంటల తరబడి ఉంది. ఎందుకు? దానికి కారణమైన పాత జ్ఞాపకాన్ని మనమే ఇంకా గట్టిగా పట్టుకున్నాం కాబట్టి. ఇంట్రెస్టింగ్ కదా? ఫైనల్గా మన సక్సెస్ అయినా ఆరోగ్యమైనా ఏదీ పర్మనెంట్ కాదు. అది ఈరోజు మన దగ్గరుందంటే దాన్ని నిలబెట్టే పనులు మనం రోజూ చేస్తున్నాం కాబట్టే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్ సక్సెస్ అయ్యాడంటే దాని వెనుక అతని కష్టముంటుంది. ఎప్పుడైతే ఆ కష్టపడటం ఆగిపోతుందో మెల్లగా ఆ సక్సెస్ కూడా మాయమైపోతుంది. సో ఒక్క మాటలో చెప్పాలంటే మన లైఫ్లో ఏదైనా సరే కారణం ఉన్నంత వరకే ఉంటుంది. కారణం పోయిందంటే ఫలితం కూడా పోతుంది.